అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. sahihbukhari hadees. కపటుడి లక్షణాలు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు చెప్పారు. కపటుడి లక్షణాలు మూడు. అతడు మాట్లాడితే అబద్ధమే మాట్లాడుతాడు, వాగ్దానం చేస్తే భంగపరుస్తాడు, నమ్మకంతో అతని వద్ద ఏదైనా వస్తువు పెడితే దానిని కబలిస్తాడు, అతన్ని నమ్మితే ద్రోహం చేస్తాడు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని హజరత్ Abdullah bin Amr bin As రజియల్లాహు అన్హు చెప్పారు. నాలుగు విషయాలు ఎవరిలోనైతే ఉంటాయో అతను పరమ కపటి. ఈ నాలుగు విషయాలలో ఏదైనా ఒక విషయం ఎవరిలోనైనా ఉంటే దానిని అతను త్యజించనంత వరకు అతనిలో కపటి లక్షణం ఒకటి ఉంటుంది. ఒకటి, అతని వద్ద నమ్మకంతో ఏదైనా ఒక వస్తువు ఉంచితే అతను దానిని కాజేస్తాడు. ఆ విధంగా నమ్మక ద్రోహానికి ఒడిగడతాడు. రెండు, అతను పలికినప్పుడు అబద్ధమే పలుకుతాడు. మూడు, అతను వాగ్దానం చేస్తే దానిని భంగపరుస్తాడు. నాలుగు, తగాదా పడినప్పుడు దుర్భాషకు దిగుతాడు.